వర్షంలో పిల్లి. ఈ కథకు అనువాదకులు శ్రీ పతంజలి శాస్త్రి గారు. కథకు ఆంగ్ల మూలం ఎర్నెస్ట్ హెమింగ్వే రాసిన Cat in the Rain. కథకు అనువాదంతో పాటు కథ గురించి వారిచ్చిన వివరణ కూడా ఇదే పేజీలో చదవచ్చు. ఆ హోటల్లో ఇద్దరే అమెరికన్లు దిగారు. వాళ్ళు గదిలోకి వెళ్తూ మెట్లెక్కి దిగుతున్నప్పుడు తారసపడే వాళ్ళు ఎవరూ తెలియదు వాళ్ళకి. ఎదురుగా సముద్రం కనిపించే రెండో అంతస్తులో గది వాళ్ళది. పార్కు, వార్ మెమోరియల్ కూడా కనిపిస్తుంది అక్కడి నుంచి. పార్కులో పెద్ద కొబ్బరి చెట్లు, ఆకుపచ్చని బెంచీలు. వాతావరణం బాగున్నప్పుడు ఎప్పుడూ ఎవరో ఒక చిత్రకారుడు సరంజామాతో ఉంటాడక్కడ. పెరిగిన కొబ్బరి చెట్లు, పార్కులు, సముద్రం, ఎదురుగా మెరుస్తున్న హోటళ్ల రంగులు చిత్రకారులు ఇష్టపడతారు. వార్ మెమోరియల్ చూడ్డానికి దూరం నుంచి ఇటాలియన్లు వస్తారు. కంచుపోత పోసిన మెమోరియల్ వర్షంలో మెరుస్తోంది. వర్షం పడుతోంది. కొబ్బరి చెట్ల మించి జారుతోంది. కంకర రోడ్ల మీద నీళ్లు మడుగులు కట్టాయి. పొడవుగా వర్షంలో విరిగిపడుతూ తిరిగి వెనక్కి జారుతూ మళ్లీ తీరం మీదికి పొడుగు గీతలా విరిగిపడుతోంది సముద్రం. వార్ మెమోరియల్ చౌరస్తా దగ్గర కార్లు వెళ్ళిపోయాయి. అవతల హోటల్ గుమ్మంలో ఖాళీ చౌరస్తా చూస్తూ నుంచున్నాడు హోటల్ వెయిటరు. బయటకు చూస్తూ కిటికీ పక్కన నుంచుంది అమెరికన్ గృహిణి. బయట సరిగ్గా కిటికీ కింద ఒక పిల్లి. వర్షపు నీళ్లు గారుతున్న ఆకుపచ్చ టేబుల్ ఒకదాని కింద నించుంది. వర్షం మీద పడకుండా సాధ్యమైనంత ముడుచుకుపోవడానికి ప్రయత్నిస్తోంది. కిందికి వెళ్ళి ఆ పిల్లిని తెస్తున్నాను అందామె. మంచం మీంచి ఆమె భర్త, వద్దు నే వెళ్ళి తెస్తాలే అన్నాడు. కాదు, నేను తెస్తాను. ఆ టేబుల్ కింద తడిసిపోకుండా కూర్చోడానికి ప్రయత్నిస్తోంది పాపం. మంచం కాళ్లవైపు రెండు దిండ్ల మీద ఆనుకొని మళ్ళీ చదువులో పడ్డాడు భర్త. తడవకే అన్నాడు అతను. ఆమె కిందికి వెళ్ళింది. ఆఫీస్ గది దాటుతుండగా హోటల్ మేనేజర్ లేచి ఆమెకి గౌరవంగా తల వంచాడు. అతని టేబుల్ ఓ చివరుంది. పొడవాటి వృద్ధుడతను. వర్షం పడుతోంది అందామె. హోటల్ యజమాని అంటే అభిమానం ఆమెకి. అవును మేడం, ఏమీ బాలేదు, పాడు వాతావరణం. గదిలో టేబుల్ వెనుక నించున్నాడు అతను. ఆమెకు నచ్చుతాడు అతను. ఫిర్యాదులు తీసుకునేటప్పుడు తీవ్రంగా పెట్టే అతని గంభీరమైన ముఖం ఆమెకిష్టం. అతని హుందాతనం ఆమెకిష్టం. ఆమెకి సేవలందించడానికి అతను చూపించే ఉత్సాహం ఆమెకిష్టం. అసలు అతను హోటల్ మేనేజర్గా ఎట్లా ఉండాలనుకుంటాడో అది ఆమెకిష్టం. పెద్దతనంతో భారీగా ఉండే ముఖం, అతని పెద్ద చేతులు ఆమెకిష్టం.
అతని గురించి ఆలోచిస్తూనే తలుపు తీసి బయటికి చూసిందామె. గట్టిగా పడుతోంది వాన. రబ్బర్ కోటు వేసుకుని ఒక వ్యక్తి చౌరస్తా దాటుతూ హోటల్ వైపు వస్తున్నాడు. కుడివైపు ఎక్కడో ఉంటుంది పిల్లి. సన్షేళ్ల కింది నుంచి బహుశా తను వెళ్ళగలదేమో. గుమ్మంలో నుంచుని ఉండగానే తన వెనక గొడుగు తెరుచుకుంది. వాళ్ళ గది శుభ్రం చేసే అమ్మాయి. మీరు తడవకూడదు, ఇటాలియన్ మాట్లాడుతూ చిరునవ్వింది. హోటల్ మేనేజర్ పంపించాడనమాట. ఆ అమ్మాయి పట్టుకున్న గొడుగు కింద ఆమె కంకరబాట మీద నడుస్తూ వాళ్ళ గది కిటికీ కిందికి వచ్చిందామె. వర్షంలో శుభ్రమై పచ్చగా మెరుస్తూ టేబుల్ ఉంది కానీ పిల్లి వెళ్ళిపోయింది. హఠాత్తుగా ఆమెకి ఏదో నిరాశ కలిగింది. అమ్మాయి ఆమెను చూసి అంది, మీరు ఏమన్నా పోగొట్టుకున్నారా? ఒక పిల్లి ఉంది. పిల్లి? అవును. పిల్లి వర్షంలోనా? నవ్విందా అమ్మాయి. టేబుల్ కింద అని మళ్ళీ అందామె. దాన్ని ఎంతో కావాలనుకున్నాను, ఆ పిల్లి కావాలి నాకు. ఆమె ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి ముఖం బిగుసుకుంది. రండి మేడం, లోపలికి వెళ్దాం, తడుస్తారు మీరు అంది. అవును కదా అందామె. మళ్ళీ కంకర కాలిబాటలో నడుచుకుంటూ లోపలికొచ్చారు. పనమ్మాయి గొడుగు ముడవడానికి గుమ్మం దగ్గరే ఉండిపోయింది. అమెరికన్ అమ్మాయి ఆఫీస్ దాటుతుండగా మేనేజర్ తల వంచాడు. ఆమెకి తనలో ఏదో కుచించుకుపోయినట్టయి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. తను ఒక అల్పప్రాణిలా, అదే సమయంలో ఒక ముఖ్యమైన వ్యక్తిలా అనిపించేలా చేస్తాడు అతను. తాను చాలా ప్రాధాన్యత గల మనిషిని అనే ఒక క్షణికమైన భావన కలుగుతుంది. మెట్లెక్కి వెళ్ళిపోయింది ఆమె. గది తలుపు తీసుకుంది. మంచం మీద జార్జి పడుకొని చదువుకుంటున్నాడు. పుస్తకం కింద పెడుతూ అడిగాడతను, పిల్లి దొరికిందా? అది వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళి ఉంటుందబ్బా? చదివినా అలిసిన కళ్ళకి విశ్రాంతినిస్తూ అన్నాడు అతను. ఆమె మంచం మీద కూర్చుంది. దాన్ని ఎంతో కావాలనుకున్నాను. ఎందుకంత కావాలనుకున్నానో తెలీదు. పాపం ఆ పిల్లి కావాలనిపించింది. వర్షంలో తడుస్తుండడం ఏం సరదా దానికి? ఆమె వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ముందు కూర్చుని చేతి అద్దంలో ముఖం చూసుకుంటోంది. ముందు ఆ పక్క నుంచి, తరువాత రెండో వైపు నుంచి తల వెనక భాగం, కంఠభాగం పరిశీలించింది. ఒకవైపు ముఖాన్ని చూసుకుంటూ అడిగింది ఆమె, జుట్టు బాగా పెరగనివ్వడం బాగానే ఉంటుందంటావా? కళ్ళెత్తి ఆమె మగవాళ్లలాగా దగ్గరగా గత్తిరించుకున్న జుట్టు చూసి అన్నాడు, అలా ఉంటేనే ఇష్టం నాకు.
విసిగెత్తిపోయింది నాకు. మగపిల్లాళ్ళ కనిపించడం విసుగ్గా ఉంది. చక్కగా ఉంటావు నువ్వు అన్నాడు అతను. డ్రెస్సింగ్ టేబుల్ మీద అద్దం పెట్టి కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూస్తూ నుంచుందామె. చీకటి పడుతోంది. మంచం మీద జరిగి కూర్చున్నాడు జార్జ్. ఆమె మాట్లాడడం మొదలుపెట్టినప్పటి నుంచి తదేకంగా ఆమెనే చూస్తున్నాడు అతను. జుట్టు వెనక్కి దువ్వుకుని చిక్కగా మెత్తగా పెద్ద కొప్పు నాకు తగులుతూ ఉండాలి. ఒళ్ళో ఓ పిల్లి ఉండాలి, తాకినప్పుడల్లా మ్యావుమంటూ అందామె. అలాగా అన్నాడు పక్క మించి జార్జ్. డైనింగ్ టేబుల్ మీద నా సొంత వెండి గిన్నెల్లో తినాలి. క్యాండిల్స్ కావాలి నాకు. అది వసంతకాలం అయి ఉండాలి. అద్దం ముందు నుంచుని జుట్టు దువ్వుకోవాలి. పిల్లి పిల్ల కావాలి. కొత్త బట్టలు కావాలి కాసిని. ఇంక చాలు, ఏదైనా తెచ్చుకుని చదువుకో అని మళ్ళీ చదువుకోవడం మొదలుపెట్టాడు జార్జ్. ఏమైనా నాకు పిల్లి కావాలి, పిల్లి పిల్ల కావాలి. ఇప్పుడు పిల్లి పిల్ల కావాల్సింది. పొడిగాటి జుట్టు సరదాలు లేకపోయినా పిల్లి పిల్ల కావాలి. ఆమె కిటికీలోంచి బయటికి చూస్తోంది. చీకటిగా ఉంది. కొబ్బరి చెట్ల మీద వర్షం పడుతోంది. జార్జ్ వినడం లేదు. పుస్తకం చదువుకుంటున్నాడు. అప్పుడే చౌరస్తాలో వెలుతురుబడ్డ చోటు కిటికీలోంచి చూస్తోందామె. ఎవరో తలుపు తడుతున్నారు. అవంతి అన్నాడు జార్జ్. పుస్తకంలో నుంచి తలెత్తి చూశాడు. గుమ్మంలో పనమ్మాయి నించునుంది. తాబేలు రంగు పిల్లిని గట్టిగా ఆమె హత్తుకునుంది. ఆమె ఒంటి మీద నుంచి పిల్లి కొంచెం జారి ఉంది. మన్నించండి, మేనేజర్ గారు మేడం గారికి పిల్లినిచ్చిరమ్మన్నారు అందామె. తడుస్తూ ఆమె పతంజలి శాస్త్రి గారి వివరణ. హెమింగ్వే రాసిన ఒక అతి చిన్న కథ Cat in the Rain. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో భార్య హ్యాడ్లీతో ఇటలీలో పాబ్లో అనే చోట స్ప్లెండిడ్ అనే హోటల్లో దిగి ఈ కథ రాశాడాయన. కథా వస్తువుని బట్టి హోటల్ పేరు స్ప్లెండిడ్ అని ఉండడం యాదృచ్ఛికమైన స్పష్టమైన వ్యంగ్యం. అప్పటికే భార్యాభర్తలిద్దరికీ మనస్పర్ధలు తీవ్రంగా ఉండేవి. కథ ఆమె గురించి రాశాడు. కానీ కథాబీజం పంతొమ్మిది వందల ఇరవై మూడులో హ్యాడ్లీ వేసింది అనుకోవచ్చు. ఆ ఏడాది ఇద్దరు ఎజ్రా పౌండ్ ఇంట్లో అతిథులు. ఆయన ఇంట్లో చక్కని పిల్లి పిల్లని చూసి ముచ్చటపడి పిల్లి కావాలని అడిగిందామె. ఖర్చు మనం భరించలేం అన్నాడు హెమింగ్వే.
ఈ వివరాలన్నీ చదివి సేకరించాను. ఈ కథ మీద కనీసం రెండు వందలకి పైగా విమర్శనా వ్యాసాలుంటాయి. ఇంకా వస్తున్నాయి. హెమింగ్వే రచనల్లో క్లుప్తత, స్పష్టత, తళుక్కుమనే వాడి కనిపిస్తాయి. ఆయన థియరీ ఆఫ్ ఓమిషన్ అనే కథన పద్ధతిలో రాశాడు. మామూలు మాటల్లో చెప్పాలంటే చెప్పవలసిన విషయం పాఠకుల ఆలోచనకు విడిచిపెట్టడం. అది ఈ రెండు పేజీల కథలో సాధించినంతగా జరగలేదని అనుకోవాలి. ఒక కారణం కథ చిన్నది కావడం, రెండు ఇతివృత్తం అనేక జీవితాలకు చేరువైంది కావటం. ఈ కథ హెమింగ్వేల కథ. ఇంకా స్పష్టంగా హెమింగ్వే భార్య వేదన. అప్పటికి ఆయన ఆర్థిక పరిస్థితి అంత ఆరోగ్యంగా లేదు. భార్య సుఖంగా లేదు. ఆమె చిన్న చిన్న కోరికలు కూడా బరువు పెంచుకొని ఆమెని కుంగదీస్తున్నాయి. ఇంతవరకు కథలో జార్జ్ భార్య హ్యాడ్లీ. కథలో జార్జ్ ఆమెని పట్టించుకోడు. నిస్సహాయత కావచ్చు. ఆమెని ఓదార్చే ప్రయత్నం కూడా చేయడు. పాఠకులు సులభంగా భార్య పక్షాన్ని ఉంటారు. ఆమె బాధ చూసి కాదు, భర్త పట్టించుకోడని. ఇది ఆసక్తికరమైన అంశం. ఏమంటే నిజ జీవితంలో హెమింగ్వే జార్జ్ కాదు. మరి జార్జిని ఎందుకలా చిత్రించాడు? జార్జ్ భార్య పట్ల పాఠకులకు సానుభూతి కలగాలని. హెమింగ్వేల వ్యక్తిగత జీవితం నిజానికి పాశ్చాత్య రచయితల వ్యక్తిగత జీవితం తెరిచిన పుస్తకం. ఆయన అందరికీ తెలిసిన జార్జిని మంచి భర్తను చేయలేదు ఆయన. కథలో ప్రతీక స్పష్టం. వర్షంలో తడవకుండా తలదాచుకున్న పిల్లి జార్జ్ భార్య. రెండు, అది ఆమె కోల్పోయిన సుఖం, సంతోషం. కళ్ళెదుట కనిపిస్తూ తెలుస్తూ చేజారిపోయిన సంతోషం. అందుకే ఆమె వెనక్కి తిరిగి గదిలోకి వచ్చి రెండు మూడు సార్లు నాకు ఆ పిల్లి పిల్ల ఇప్పుడే కావాలి అంటుంది. ఆమెకి మన సానుభూతి సులభంగా ఎందుకు చేరుతుందంటే ఆమె కోరికలు చిన్నవి. గొప్ప సౌఖ్యం, విలాసాలు కోరుకోవడం లేదా ఆమె. కథలో ఒక లైంగిక అంశాన్ని కూడా కొంతమంది చూశారు. నేను ఈ కథ చదివి నాలుగు దశాబ్దాలయ్యింది. అప్పుడు చూసిన ఒక వివరణ అది. కానీ అది సమంజసం కాదనిపించింది. ఈ కథా నిర్మాణం నాకు నచ్చింది. ఇది సరళ క్లిష్టమైన కథనం. ఈ మాట నా కథలకి ఆర్ఎస్ వెంకటేశ్వరరావు గారు ఇచ్చిన కితాబు. కథ ఒక వర్షా సంధ్యలో జరుగుతుంది. సీతువులో, వర్షంలో మనం శారీరకంగా, మానసికంగా కుచించుకుపోతాం. మన సుఖ సంతోషాలు, భయాలు, ఆశలు బహిర్గతం అవుతాయి. వర్షం మన దుఃఖం, సీతువు వేదన. తరువాతి కాలంలో ప్రసిద్ధమైన మినిమలిజం వంటిదే ఈ కథనం. కథ మొత్తంలో చివరి వాక్యాలు నన్ను గాయపరిచినాయి.
ఆమె కోరుకున్నదేమిటి? ఆమెకు దక్కిందేమిటి? అది ఒక జీవన సారాంశం. చివరికి మిగిలేదేది? నువ్వు కోరుకున్నది కాదు, ఆశించినది కాదు, అడిగినది కాదు. What we get in life often is a small compensation, like an unattractive tortoise shell cat. That is life. వర్షంలో తడిసింది జార్జ్ భార్య.